Pudina తొక్కు నూరుతానా, మీరు కూడా చేసుకోర్రి, కమ్మగా ఉంటుంది. pudina కాడలతోటే తెంపుకోవాలి, కమ్మగా ఉంటుంది. 4 చెంచాల నువ్వులు మంచిగా వేయించుకోవాలి. దూర దూరగా వేయించుకొని చిటపట అనగానే ఒక గిన్నెలో పోసుకోవాలి. కొంచెం నూనె పోసుకొని 15 ఎండిన మిరపకాయలు వేయించుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. అదే ముకుట్ల pudina వేయించుకోవాలి. వల్ల వల్ల అయినాక దించుకోవాలి. ఇప్పుడు ఎంచుకున్న నువ్వులు రోట్లో పోసుకొని నూరుకోవాలి. ఎండిమిరపకాయలు ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా జీలకర్ర, 10 ఎల్లిపాయలు మంచిగా వేసి దంచుకోవాలి. పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఎంచుకున్న pudina వేసుకొని దంచుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రవ్వలు వేసి దంచుకోవాలి. అదే చింతపండు నీళ్ళు పోసి నూరుకోవాలి మెత్తగా. మెత్తగా నూరుకొని ఒక కటోర్లోకి ఎత్తుకోవాలి. పోసి పెట్టుకోకుండా కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి.